హ్మ్.
ఇదివరకు పట్టిసీమ కట్టింది వాళ్లే కదా.
అదే. అవును. హ్మ్.
కాబట్టి మెగాని వ్యతిరేకించాల్సిన స్థితి ఉండదు మేబీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే సమస్య ఏంటంటే కేంద్రం నుంచి నిధులు రప్పించుకురావడం.
హ్మ్.
ఇప్పుడు ఆ కేంద్రం వాళ్ళు ఆ డిజైన్లోకే చేయాలి, చేసి లైన్లోకి తీసుకురావాలి, అమల్లోకి తీసుకురావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత తతంగం ఉంది ఇది.
హ్మ్. అవును.
అందులో ఒకసారి ఫెయిల్ అయింది కాబట్టి చాలా తతంగం ఉంటుంది దీనికి.
హ్మ్. హ్మ్.
ఆ ముందు అసలు ఎక్కడెక్కడ లోపం ఉంది కనుక్కోవడానికి 2 ఏళ్ళు పట్టింది, హైడ్రాలిక్ ఇవన్నీ తీసుకొచ్చి చేయడం అన్నట్టు.
హ్మ్. అవును. అవును. అవును.
కాబట్టి చాలా తతంగం ఉంది.
బాబు గారు డైరెక్ట్‌గా ఆయన చెప్పిన ఉద్దేశం ఏంటి? అంటే ఇప్పుడు డయాఫ్రామ్ వాల్ కట్టడానికి 4 సీజన్లు పడతది అని అధికారులు చెప్పారని చెప్పడం అంటే, ఇంకెప్పట్లో పోలవరం పూర్తవుతుంది. ఇంక మనం పోలవరం దూరం అవుతుంది. ఎవరొచ్చినా అధికారంలోకి. ఈ 5 ఏళ్లలో రేపు 2029 కూడా అవుతుందనా? అవదనా?
2 ఆస్పెక్ట్లు అనుకోవచ్చు. ఒకటి, ఆత్రపడబాకని కొంచెం టైం తీసుకుంటుందని మనల్ని సైకలాజికల్గా సిద్ధం చేసి 2029 కల్లా పూర్తి చేసి ఇదిగో నేనే పూర్తి చేశాను, అవ్వదు అనుకున్న దాన్ని చేశానని చెప్పడం, హ్యాపీ, అది కావాలని కూడా కోరుకుందాం.
అలా చేస్తే హ్యాపీయే. హ్మ్. హ్మ్. ఆ! అవును. హ్మ్.
రెండవ కోణం, ఇక కాదని చెప్పడం, దీనికి ఫెయిల్యూరు Jagan అని చెప్పడం.
హ్మ్. Jagan. హ్మ్.
అది ఎందుకంటే గతంలో ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే మనం 2015లోనో అదే 19లోనో 20లోనో 20, 21లోనో అంతకుముందు అనిల్ యాదవ్ వీళ్ళు తిరగడం ఇదంతా అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఓ పెద్ద పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ అసెంబ్లీలో ఇచ్చాడు.
హ్మ్.
పోలవరం గతంలో ఎట్లుండేది, దాని తర్వాతన ఈ కాపర్ డ్యామ్కి ఎట్లాంటి తప్పు చేశారు, దానివల్ల ఎట్టా కొట్టుకుపోయింది, దాన్ని ఇలాంటి వ్యక్తి అసలు రాజకీయాల్లో ఉండదగ్గ మనిషి ఇతను, తన స్వార్థం కోసం అంటే చెప్పుకొచ్చాడు.
హ్మ్. హ్మ్. అవును. ఇచ్చారు. ఇచ్చారు. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సేమ్ మాటలు చంద్రబాబు రిపీట్ చేశారు జగన్మోహన్ రెడ్డి మీద.
చేశారు. అంతే సేమ్. అవును.
కాబట్టి ఇది ఎవరికి వాళ్లే, అసలు వాస్తవం చెప్పాలి కేంద్రం, అప్పుడు చెప్పదు ఇప్పుడు చెప్పదు, అది
రాజకీయంగా. హ్మ్. హ్మ్. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు రాజకీయంగా పోలవరాన్ని వాడేసుకుంటున్నాయి.
అంతే.
ఎవరికి వాళ్ళు దోషి అని చెప్పడానికి. రైట్, చూద్దాం. మొత్తానికి పోలవరం అయితే ఆంధ్రప్రదేశ్కి చాలా అవసరం. జీవనాడి, ఆంధ్ర జీవనాడి. కానీ దాన్ని పూర్తి చేసే విషయం.